Upasana Konidela రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా పెట్టిన ఒక పోస్ట్ నెట్టింట చర్చనీయాంశమైంది. ఐఐటి హైదరాబాద్లో నిర్వహించిన ఓ సదస్సులో పాల్గొన్న మెగావారి కోడలు పెళ్లికి సంబంధించి, మాతృత్వాన్ని ప్లాన్ చేసుకోవడం గురించి, ఎగ్ ఫ్రీజింగ్ గురించి తన అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు. అయితే ఉపాసన షేర్ చేసిన ఈ కామెంట్స్పై చాలా నెగిటివిటీ వచ్చింది. నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఆ నెగిటివ్ పోస్టులకి రియాక్ట్ అవుతూ ఉపాసన తన స్టైల్లో కౌంటర్ ఇచ్చింది. అయితే ఒక స్త్రీ సమాజ ఒత్తిడికి లొంగిపోకుండా ప్రేమ వివాహం చేసుకోవడం తప్ప, సరైన భాగస్వామి ఎదురయ్యే వరకు అమ్మాయి పెళ్లి చేసుకోకుండా వేచి ఉండడం తప్ప, పిల్లలను ఎప్పుడు కనాలనేది పరిస్థితులకు అనుగుణంగా మహిళల నిర్ణయం తీసుకోవడం తప్ప, కేవలం త్వరగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనడం గురించి కాకుండా కెరియర్ గోల్స్ గురించి స్త్రీలు ఆలోచించడం తప్ప అంటూ ఉపాసన పలు ప్రశ్నలను అందించారు. నేను 27 ఏళ్ల వయసులో ప్రేమ వివాహం చేసుకున్నారు. వ్యక్తిగత ఆరోగ్య కారణాల వల్ల 29 ఏళ్ల వయసులో నా ఎగ్స్ ఫ్రీజ్ చేయాలని నిర్ణయించుకున్నాను. అది కూడా అపోలోలో కాదు. నా 36వ ఏట మొదటి బిడ్డకు జన్మనిచ్చాను. ఇప్పుడు 38 సంవత్సరాల వయసులో కవల పిల్లలకు జన్మనివ్వబోతున్నా. నా ప్రయాణంలో వివాహ జీవితానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చానో కెరియర్ నిర్మాణానికి కూడా ప్రాముఖ్యతను ఇచ్చాను. ఎందుకంటే కుటుంబాన్ని పెంచేటప్పుడు సంతోషకరమైన స్థిరమైన వాతావరణం చాలా ముఖ్యం. అవి నా దృష్టిలో పెళ్లి, కెరియర్ ఒకదానితో మరొకటి పోటీ కాదు. కానీ ప్రతిదానికి ప్రత్యేక సమయం ఉంటుందని భావిస్తున్నాను. అది నా హక్కు అని ఉపాసన షేర్ చేశారు. అయితే ఉపాసన ఇచ్చిన ఈ క్లారిటీపై కూడా అటు పాజిటివ్, ఇటు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. Thank you so much for watching.